చేసినటువంటి అతిథులు గారు జగదీశ్వర్ రెడ్డి గారికి మరియు ఎం ఈ గారు అయినటువంటి వెంకటనర్సు గారికి మరియు మన యొక్క సర్వేయర్ గారు అయినటువంటి గోపాల్ గారికి స్వ- ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక్కడ స్వచ్ఛందంగా మీ ప- ప్ర- ప్రజాభిప్రాయ సేకరణ తెలిపినందుకు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మరియు ఇతర స్వచ్ఛంద సంస్థలకు కానివ్వండి మరియు ఈ అధికారులకు ఏవైతే ఈ ఏర్పాట్లు చేశారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్.
హలో హలో అది అందులో వేరే దాంట్లో లేదు, నేను చూసి పంపిస్తాను.
నా పేరు వచ్చేసి చిన్నపరెడ్డి తిరుమల రెడ్డి సార్. నా క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్ మైనింగ్. నేను ఫస్ట్ క్లాస్ మైన్స్ మేనేజర్ని సార్. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే గ్రామ ప్రజలు లేవనెత్తారో ఒకటే మెయిన్ ప్రాబ్లం సార్, అది బ్లాస్టింగ్. బ్లాస్టింగ్ వల్ల ఇంతకు ముందు ఎప్పుడు ఎప్పుడైనా సరే బ్లాస్టింగ్ అనేది నష్టం చేకూరుతుంది. ఎప్పుడో అది పురాతన కాలంలో పాత పద్ధతులు అనుసరించడం వల్ల మనకు చాలా నష్టం కలుగుతుంది. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ నానల్స్, లో ఇంటెన్సిటీ బ్లాస్టింగ్స్ వస్తున్నాయి, లో గ్రౌండ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. వాటిని మేము ఇంప్లిమెంట్ చేసేసి మీకు చాలా నష్టం జరగకుండా మేము చేయగలుగుతామని చెప్పేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నాం సార్. అదేవిధంగా ఇతర పర్యావరణానికి సంబంధించినటువంటి సమస్యలను కొన్ని లేవనెత్తారు సార్. దానికి సంబంధించినటువంటి పూర్తిగా మా కన్సల్టెంట్ గారు అయినటువంటి విష్ణు శర్మ గారు మీకు క్లుప్తంగా వివరిస్తారు సార్.
రెండో తారీఖు.